నేను నిన్ను కూతురుగా అంగీకరిస్తే నీకు సంతోషమేనా అని శరత్చంద్ర అడగటంతో నాకు అంతకు మించి సంతోషం ఇంకేముంటుంది నాన్న, నాకు అదొక సంబరం నాన్న అని భూమి అంటుంది. అయితే నేను చెప్పినట్లు చేస్తే నేను నిన్ను కూతురుగా అంగీకరిస్తాను అని శరత్చంద్ర అంటే, నా ప్రాణం ఇవ్వమంటారా నాన్న, ఇచ్చేస్తాను నాన్న, చెప్పండి నాన్న అని భూమి అంటుంది. విలువైన ప్రాణాన్ని మోయలేని తనాన్ని నేను ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర నుంచి ఆశించను. ఒకసారి చూడు, మీ అత్తయ్యని చూడు, పసుపు కుంకాలని పోగొట్టుకొని ఎలా ఏడుస్తూ ఉందో. చెర్రీ చేత పిండ ప్రదానం చేయిస్తుంటే మీ అత్తయ్యనే ఆపేసింది. కేపీ మీ అత్తయ్య కళ్ళలో కనిపించి గగన్ చేతనే పిండ ప్రదానం చేయించాలని మొరపెట్టుకున్నాడంట. అందుకే నువ్వు గగన్ని ఒప్పించాలి, పిండ ప్రదానం గగన్ చేతుల మీదుగా జరిపించాలి, మీ అత్తయ్య కోరిక తీర్చాలి అని శరత్చంద్ర అంటాడు. అప్పుడే అపూర్వ కళ్ళెగరేస్తూ భూమి వైపు చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇదంతా నీ ఎత్తుగడనా అపూర్వ? బ్రతికే ఉన్న మామయ్యకి పిండ ప్రదానం ఆయన చేత చేయించి నువ్వు అత్తయ్య కళ్ళలో నువ్వు బాధను చూడాలనుకుంటున్నావా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి భూమి, మీ నాన్న అడగటంతో అంతలా బిగుసుకుపోయావు అని అపూర్వ అంటే, నేనేమీ బిగుసుకుపోలేదు, ఆలోచిస్తున్నాను అని భూమి అంటుంది. ఏంటి భూమి ఇంకా ఆలోచిస్తున్నావా అని శరత్చంద్ర అంటాడు. అసలు తలకొరువే పెట్టని బావ ఇప్పుడు పిండ ప్రదానం చేయటానికి ఎలా ఒప్పుకుంటాడని అనుకుంటున్నారు నాన్న అని భూమి అంటే, ఏ ఎందుకు ఒప్పుకోరు? నువ్వు నన్ను కూడా కాదని ఆ గగన్ గారి చేత తాళి కట్టించుకున్నావు. ఒకరికి ఒకరు మీరు ప్రేమించుకొని ప్రాణాలు కూడా ఇచ్చుకోవటానికి సిద్ధపడిపోయారు. నువ్వు మీ అమ్మ అస్తిత్వాన్నే వదులుకున్నావు. నన్నే కాదనుకొని నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వాడి కోసం ఇంత చేస్తున్నప్పుడు నీకోసం వాడు పితృ రుణం తీర్చుకోవటానికి ఇదొక్కటి చేయలేడా? నీకోసం ఈ ఒక్క పని కూడా నిర్వర్తించలేదంటే నీ మీద ప్రేమ లేనట్లే. వాడు నీకు చెప్పిన మాటలన్నీ కూడా అబద్ధం అయినట్లే. నువ్వు వాడి చేత ఈ పిండ ప్రదాన కార్యక్రమాన్ని నిర్వర్తించేలా చేశావా సరే, లేకపోతే నువ్వు వాడి చేత పిండ ప్రదాన కార్యక్రమాన్ని నిర్వర్తించలేకపోయినట్లయితే అదే పిండ ప్రదానం నేను నా కూతురు భూమికి చేస్తాను అని శరత్చంద్ర చెప్తాడు. ఎప్పుడైతే శరత్చంద్ర నీకు పిండ ప్రదానం చేస్తానని చెప్తాడో అప్పుడు భూమి ఏడుస్తూ ఉంటుంది. అయితే శరత్చంద్ర ఇంకేమీ పట్టించుకోకుండా లోపలికి వెళ్తాడు. ఏంటి భూమి చేస్తావా లేదా అని గోరింటాకు అడుగుతూ ఉంటే, ఈ అవకాశాన్ని వినియోగించుకోకుండా ఎలా ఉంటుంది పిన్ని, తప్పకుండా వినియోగించుకుంటుంది, ఎందుకంటే భూమి తెలివైంది కదా, భూమినే ఆలోచించుకుంటుందిలే అని అపూర్వ వెళ్తుంది. భూమి ఈ గగన్ చేత నిర్వర్తిస్తే ఎప్పుడైనా ఈ ఇంటికి కూతురుగా వస్తుండొచ్చు పోతుండొచ్చు అని బావ చెప్పేశాడు కదా అని అపూర్వ వెళ్తుంది. తర్వాత మీరా, అమ్మ భూమి, నేను నీకంటే వయసులో పెద్దదాన్ని, నీ అత్తయ్య స్థానంలో ఉండి మాట్లాడుతున్నాను, ఏదో పెద్దరికంతో మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోకమ్మా. దయచేసి నువ్వు గగన్ చేత ఆ పిండ ప్రదాన కార్యక్రమం జరిపించి ఆయన ఆత్మకి శాంతి చేకూర్చమ్మా అని భూమి చేతులు పట్టుకొని మీరా వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య అలా మాట్లాడకండి అని భూమి అంటే, చూడు భూమి, నువ్వు ఈ అవకాశాన్ని వదులుకోకు భూమి అని చెర్రీ కూడా చెప్తాడు. ముందు అత్తయ్యని లోపలికి తీసుకువెళ్ళు అని భూమి చెప్తుంది.
అయ్యో చెర్రీ, మీ నాన్న చనిపోలేదు. నేను మామయ్యని కాపాడడం కోసం ఇలా నాటకం ఆడుతూ ఉంటే ఇందులో నేనే ఇరుక్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలి అని భూమి చాలా బాధపడుతూ ఆటోలో ఇంటికి వస్తుంది. గగన్ హాల్లో కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటే భూమి గగన్ కాళ్ళ దగ్గర వచ్చి కూర్చొని ఉంటుంది. ఏంటి మళ్ళీ ఏదో కొత్త డ్రామా ప్లే చేయడానికి వచ్చావా? నేను చాలా బిజీగా ఉన్నాను. నీ మాటలు వినే ఓపిక సమయం కూడా నా దగ్గర లేవు. నన్ను డిస్టర్బ్ చేయకు, వెళ్ళు అని గగన్ అంటాడు. నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను బావా, కానీ ఒక మాట చెప్పాలి అని భూమి అంటుంటే, చూడు నిన్ను వెళ్ళమంటే నువ్వు వెళ్ళవు కదా, దానికి బదులు నువ్వు చెప్పేది వినేస్తే ఒక పని పూర్తయిపోతుంది. చెప్పేదేదో స్ట్రైట్గా చెప్పేసేయ్ అని నా టైం వేస్ట్ చేయకని గగన్ అరుస్తూ ఉంటాడు. అదే బావా, మామయ్య మీ నాన్న చనిపోయాడు కదా అని భూమి అంటే, భూమి ఇంకెప్పుడు ఆ మాట మాట్లాడకు అని గగన్ అరుస్తూ ఉంటాడు. చూడండి బావా, మీరు అవునన్నా కాదన్నా మామయ్య నీకు నాన్నే అవుతారు. నువ్వు అరిచి చెప్పినంత మాత్రాన కాకుండా అయిపోతారా చెప్పండి? అరవకు బావా అని భూమి అంటే, నా చిన్నప్పుడే ఆ జ్ఞాపకాన్ని చెరిపేసుకున్నాను, నువ్వు మళ్ళీ ఎందుకు గుర్తు చేయాలనుకుంటున్నావు అని గగన్ అరుస్తూ ఉంటే, అయ్యో బావా నీకు దండం పెడతాను, ముందు నేను చెప్పేది పూర్తిగా వినండి అని భూమి ఏడుస్తూ దండం పెడుతూ ఉంటుంది. మామయ్య అత్తయ్య కల్లోకి వచ్చి మాట్లాడారంట, మీరు పిండ ప్రదానం పెడితే బాగుంటుందంట అని గగన్కి భూమి చెప్తూ ఉంటే గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. బావా ఆగండి బావా, మీరు సమాజంలో మంచి పేరున్న వ్యక్తి, చాలా మంచివారు, మీరు ఎందుకు బావా ఉన్న పేరుని పోగొట్టుకోవాలనుకుంటున్నారు? మీరు అత్తయ్య కల్లో కనపడి మామయ్య మరీ వేడుకున్నాడు కదా, అదేదో పిండ ప్రదాన కార్యక్రమం మీరు జరిపించేస్తే బాగుంటుంది కదా, ఎందుకు బావా మీరు ఇలా వద్దని చెప్తున్నారు, చేయనని చెప్తున్నారని భూమి అంటుంటే అప్పుడే శారద వచ్చి భూమి చెంప పగలగొడుతుంది. దాంతో గగన్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక శారద చాలా కోపంగా ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు అని అరుస్తూ ఉంటే, అది కాదు అత్తయ్య అని భూమి అంటుంది. ఇంకొక మాట ఆ మాట మాట్లాడావంటే చంపేస్తాను జాగ్రత్త అని శారద వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఆటోలో వెళ్తూ భూమి కలగంటుంది. తర్వాత అపూర్వ, గోరింటాకు, ఎస్పీ సూర్య ముగ్గురు హాస్పిటల్కి వచ్చి అక్టోబర్ 23వ తేదీ నుండి మొత్తం సీసీటీవీ ఫుటేజ్ చూపించు అని అతన్ని అడుగుతూ ఉంటాడు. అలాగే సార్ చూపిస్తానని చూపిస్తూ ఉంటే ఒక సీసీటీవీ ఫుటేజ్లో శారద, భూమి ఇద్దరు పరుగులు పెడుతూ రిసెప్షన్ దగ్గరికి రావటం చూసేసి ఆ పాపు అని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కృష్ణప్రసాద్ 23వ తేదీ చనిపోయాడు. అప్పుడు చనిపోయినప్పుడు మీ ఇంటి దగ్గరికి వచ్చి శారదా భూమి మళ్ళీ వచ్చేశారు. సరిగ్గా అప్పుడే ఈ హాస్పిటల్కి వచ్చాడంటే ఖచ్చితంగా కృష్ణప్రసాద్ని ఎవరో ఈ హాస్పిటల్లో చేర్పించి ఉంటారు అని సూర్య అనడంతో మరి ఎందుకు రికార్డులో లేదు అని అపూర్వ అంటుంది. చెప్పొద్దని మేనేజ్ చేసి ఉంటారు అని సూర్య అంటే, ఆ మేనేజ్ చేయడంలో భూమి ఫస్ట్ ఉంటుంది కదా అని అపూర్వ అంటుంది. అయితే ఒక పని చేద్దాము, ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మేనేజ్ చేసావా లేదా, మొత్తం సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తావా, నిజం చెప్పు అంటూ నువ్వు కాలర్ పట్టుకొని నిలదీసావే అనుకో, వెంటనే ఆ డాక్టర్ మొత్తం నిజం కక్కేస్తాడు. వెళ్ళండి, వెళ్ళి అడిగేయండి ఇన్స్పెక్టర్ గారు అని గోరెంటాకు అంటే, అయ్యో వద్దు పిన్ని, అలా కనుక చేశారనుకో ఆ డాక్టర్ మనకు నిజం చెప్పటంతో పాటు వెంటనే ఆ భూమి శారదకు కూడా ఫోన్ చేసేసి నిజం చెప్పేశానని ఫోన్ చేసి చెప్పేస్తాడు అని అపూర్వ అంటే, అవును మీరు చెప్పింది కరెక్టే అపూర్వ గారు అని సూర్య అంటాడు. నెక్స్ట్ సీసీటీవీ ఫుటేజ్ చూపించు అని సూర్య చూస్తూ ఉంటే గోరింటాకు కేపీ డాష్ ఇచ్చుకున్న సీసీటీవీ ఫుటేజ్ కనిపిస్తుంది. అదిగో కేపీ దయ్యం ఆత్మ నాకు ఎలా డాష్ ఇచ్చిందో చూసావా అని గోరింటాకు చెప్తూ ఉంటే, అయ్యో పిన్ని నీకు ఇంకా అర్థం కాలేదా, అక్కడ ఉన్నది ఆత్మ కాదు కేపీనే అని అపూర్వ అంటే, అది కాదమ్మాయి, ఆత్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు కనిపిస్తుంది, ఎప్పుడు కనపడకూడదంటే అప్పుడు కనిపించదు, ఇప్పుడు కావాలనే రికార్డ్ అయినట్లు ఉంది అని గోరింటాకు అంటే, నీ ముఖం పిన్ని నీ ముఖం, నిజంగానే కేపీ బ్రతికే ఉన్నాడు, అందుకే ఆ శారద పసుపు కుంకాలు తీయకుండా తిరుగుతూ ఉంది అని అపూర్వ అంటే, ఆ గగన్ కదా తీయొద్దని చెప్పిందని గోరెంటాకు అంటుంది. అయ్యో పిన్ని నీకు ఇక్కడ విషయం అర్థం కావటం లేదు, ఎవరు ఆపినా ఆపే రకం కాదు శారద, కేపీ బ్రతికే ఉన్నాడు కాబట్టే పసుపు కుంకాలు తీయలేదు, గగన్ ఆపినందుకు కాదు అని అపూర్వ అంటుంది. కేపీ బ్రతికే ఉన్నా కూడా ఇలా దాచిపెట్టినందుకు సస్పెక్ట్గా నేను భూమిని అరెస్ట్ కూడా చేస్తాను, అసలు వదిలిపెట్టను అని సూర్య అంటే, ఇప్పుడు నువ్వు అలా చేస్తే భూమి ఏమైనా తక్కువది అనుకుంటున్నావా? కేపీని అసలు చావు అంచుల వరకు వెళ్ళనివ్వదు, అందుకోసం ఏమైనా చేస్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే భూమి ఎప్పుడు ఏం చేస్తోందా అని మీరు చాటుగా గమనించాలి. ఆ భూమియో శారదో ఆ కేపీని దాచిపెట్టిన దగ్గరికి ఎవరో ఒకరు వస్తూ వెళ్తూ ఉంటారు కదా, అప్పుడు కేపీ ఎక్కడ ఉన్నారో మనం చాటుగా గమనించేసి తెలుసుకోవాలి అని అప్పుడు అనడంతో అలాగే చేస్తానని సూర్య అంటాడు.